Sir, ayodhyaలో ఈ నెల ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ ప్రారంభం కాబోతోంది. అయితే ఈ ప్రాణప్రతిష్ఠకి ముహూర్తం పెట్టింది ఎవరు అసలు? శంకర పీఠాచార్యులు దీన్ని వివాదంలోకి లాగారు వారిని కూడా. అసలు ఏంటి ఈ వివాదం మాకు వివరించండి.
భారతదేశంలో అద్వైత సంప్రదాయానికి సంబంధించి మనకు ఆదిశంకర్ల వారు ఈ ఈ దేశంలో అనేక సాంప్రదాయాలు, అనేక పద్ధతులు, విధానాలు, పూజా విధానాలు ఇవన్నీ ఉన్నప్పుడు ఆదిశంకర్ల వారు ఈ ఈ భూమి మీద అవతరించి వాటిని అన్నింటినీ ఖండించి ధర్మాన్ని నిలబెట్టడానికి నాలుగు ఆమ్నాయ పీఠాలని స్థాపన చేశారు.
పద్ధతి. అవును.
పీఠానికి అధిపతులుగా ఎవరెవరు ఎవరు ఎటువంటి వారు ఉండాలా అనేది కూడా ఆయన నిర్ధారించాడు. ఎలా వాళ్ళని ఎన్నుకోవాలా అనేది కూడా దానికి కూడా కొన్ని విధానాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆయన దశనామి వ్యవస్థ అని ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేశాడు. ఈ దశనామి వ్యవస్థ ఏమిటంటే పది రకాల సన్యాసి వ్యవస్థలు మీకు మీరు వినుంటారు. సరస్వతి అని చివర వస్తుంది, పురి, గిరి అండ్ సాగర, ఇట్లా ఈ ఇవన్నీ ఈ కొసన పురి, గిరి, సాగర ఇవన్నీ ఏంటంటే గిరి అనే వాళ్ళు కొండలలో ధర్మాన్ని ప్రచారం చేయాలి. అండ్ సాగర అనేవాళ్ళు సాగర తీరంలో ధర్మాన్ని ప్రచారం, పురి అనేవాళ్ళు పురాలలో అంటే పట్టణాల్లో వాటిల్లో ధర్మాన్ని ప్రచారం చేయాలి.
ప్రచారం చేయి.
సరస్వతి అనేవాళ్ళు అధ్యయనం చేస్తూ దాన్ని అంటే అధ్యయనాన్ని ప్రధానంగా తీసుకొని దాన్ని ప్రచారం చేయాలి. ఇది ఆయన దానికి పది వ్యవస్థల్ని పది వ్యవస్థల్ని ఆయన స్టార్ట్ చేశారు. అట్లా మనకు నాలుగు ఆమ్నాయ పీఠాలు, ప్రధాన పీఠాలు నాలుగు ఉన్నాయి. నా మన శృంగేరి కానివ్వండి, పూరి కానివ్వండి, అండ్ ఇట్లా నాలుగు పీఠాలు ఉన్నాయి. ప్రత్యేకంగా రామజన్మభూమి విషయంలో రామజన్మభూమి ట్రస్ట్ వాళ్ళు ఇచ్చినటువంటి విషయాన్ని మీకు, వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని మీకు చెప్తున్నాను నేను. రెండు నెలల క్రితం మన కంచిస్వామి వారు విజయేంద్ర సరస్వతి గారు అక్కడికి వెళ్ళి వాళ్ళ సమక్షంలోనే ఈ నిర్ణయం జరిగింది, ముహూర్త నిర్ణయం జరిగింది.
సరే. ముహూర్తం నిర్ణయం.
కంచి పీఠాధిపతి దానికి తమ సమ్మతిని తెలిపారు. అంతేకాకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి వివాదాలని సమస్య సమస్యపోయేటట్లు చేయడానికి మన శృంగేరి పీఠాధిపతి ఒక లేఖ కూడా వ్రాశారు. ఈ వివాదాలతో మాకే సంబంధం లేదు, మేము ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు, మేము రామజన్మభూమికి రామజన్మభూమిలో రాముడికి భవ్యమైన మందిరం ఏర్పడడానికి మాకు చాలా ఆనందంగా ఉంది, ప్రజలందరూ కూడా దీంట్లో పాలు పంచుకోవాలి, ప్రజలందరికీ ఆ రాముడి ఆశీస్సులు దొరకాలి అని చెప్పి ఆయన లేఖ వ్రాశారు
స్వయంగా
స్వయంగా. మరి ఎవరో ఒకరు ఒక కాంట్రవర్షియల్ స్వామీజీని పట్టుకొని వచ్చి, ఇప్పుడు ఇక్కడ అనేక పీఠాలు ఉన్నాయి భారతదేశంలో అనేక పీఠాలు ఉన్నాయి, అంటే అవన్నీ శంకర పీఠాలుగానే చెప్పుకుంటాయి.
అవును,
కానీ వాటిలో చాలా అంటే నాలుగు ఆమ్నాయ పీఠాలు కాకుండా ఉపపీఠాలు. ఇప్పుడు మన కంచి కూడా ఒక ఉపపీఠమే అయినా సరే కంచికి చాలా ప్రధాన పీఠం, ప్రధాన పీఠానికి ఉన్నటువంటి స్థాయి ఉన్నది.
ప్రాధాన్యత ఉంటుంది.
అట్లాంటి ఎవరో తెలియని వాళ్ళని కొందరిని తీసుకొని వచ్చి వివాదాస్పదులైనటువంటి వాళ్ళని, లేదు రాజకీయ ప్రాబల్యం కోరుకునేటటువంటి కొందరు స్వాముల్ని ఏదో స్వార్థంతో ఒక దీన్ని ఆశించి ఇటువంటి అద్భుతమైన విషయాన్ని దాంట్లో ఇప్పుడు కడివేడు పాలల్లో ఒక విషపు చుక్క అట్లా అలా వేయాలి, అలా చేయాలి అనేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కొందరు.
అవును.
వాళ్ళని ఈ కాంగ్రెస్ వాళ్ళు పట్టుకొని వాళ్ళ చేత ఏదో ఒక స్టేట్మెంట్ ఇప్పించి ఇక్కడ ఉన్నటువంటి ఈ వాతావరణాన్ని చెడగొట్టాలా అనేది వాళ్ళ ప్రధానమైన ఆలోచన. అంతే తప్ప శంకర పీఠాలు వీటికి పూర్తి సమ్మతిని తెలియజేశాయి. ఎవరో ఒకరు మాట్లాడినందువలన ఈ మహత్కార్యం ఆగదు. దీనికి వాళ్ళు స్వయంగా రామజన్మభూమి ట్రస్ట్ వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏమిటాయనంటే, మన కంచి స్వామి వారు ఈ ముహూర్త ముహూర్తం మంచి ముహూర్తము, సమయ సమయ నిర్ధారణ ఇవన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయని వారి సమక్షంలోనే జరిగిందని వారు చెప్పారు. కాబట్టి దీని మీద అనవసరమైన అపోహలు ఇవన్నీ పెట్టుకోకుండా ప్ర అందరూ ఇరవై రెండవ తారీఖున రామ శ్రీరామచంద్రుడి కృపాకటాక్షాలను కోరుతూ మీ అందరికీ అక్షంతలు అందజేయబడి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ అక్షంతల్ని దేవుడి దగ్గర పెట్టుకొని ఆ గంట సేపు, ఆ అరగంట గంట రామ భజనలో రామనామ స్మరణలో ఉండండి.
హ్మ్. హ్మ్.
ఆ శ్రీరామచంద్రుడి యొక్క ఆశీస్సులకు పాత్రులు కండి.
హ్మ్.
వీటి అన్నిటి గురించి ఆలోచించకండి.
హ్మ్.
ఇప్పుడు అనేక అనేక ఇప్పుడు ఒక యుద్ధం జరుగుతుంది, ముగింపుకు వచ్చింది, అయినా కూడా ఇంకా ఆ రాక్షస గణాలు కొన్ని మిగిలి ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మిగిలిన రాక్షస గణాలు ఈ ఈ అద్భుతమైనటువంటి విషయాన్ని పాడు చేయడానికి చూస్తూ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి అవన్నీ ఏమో ఆలోచించవద్దు.
హ్మ్.
దయచేసి వాళ్ళని దూరంగా పెట్టండి. ఇరవై రెండు దాకా రాముడు తప్ప రావణాసురుడిని తలుచుకోవద్దు.
హ్మ్. రామేశ్వరం. <chuckles>
ఇది నేను మీకు కోరుకునేది.
హ్మ్.
తెలుగు వన్ ప్రేక్షకులు అందరూ కూడా ఇరవై రెండవ తారీఖు నాడు సెలవు పెట్టైనా సరే
హ్మ్.
ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని
వి హ్మ్.
కార్యక్రమంలో భాగస్వాములు కండి. ప్రభుత్వం కానీ ఈ సెలవు దినంగా ప్రకటిస్తే ఇంకా మంచిది.
సెలవు దినంగా. హ్మ్. హ్మ్.
సెలవు దినంగా ప్రకటించకపోయినా
హ్మ్.
ఆ రోజు మీరు రాముడి కోసం ఒకరోజు వెచ్చించండి,
హ్మ్.
ఒకరోజు వెచ్చించండి, ఒక రోజులో ఒక గంట వెచ్చించండి.
హ్మ్.
మీ జీవితంలో మధురమైనటువంటి అనుభూతిగా ఇది మిగిలిపోతుంది. మనం గర్వంగా మేము ఆ సమయంలో మేమున్నాము అని మీ బిడ్డలకి చెప్పుకోవచ్చు, మీ పిల్లలకి చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ముందు తరం వాళ్ళకి చెప్పుకోవచ్చు.
ముందు తరం వాళ్ళకి ఇది అంత అద్భుతమైనటువంటి సమయము, ఆ సమయంలో మేము కూడా ఉన్నాము, ఇదిగో మేము చేసాము అని చెప్పి గర్వంగా మీ బిడ్డలకు చెప్పుకునేదానికి ఒక మంచి అవకాశం ఇది.
సం హ్మ్.
కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు పాడు చేసుకోవద్దు.
హ్మ్.
ఈ అవకాశాన్ని వినియోగించుకొని రామకృపకు పా పాత్రులవుదాం. జై హింద్, జై మా భారతి, జై శ్రీరామ్.
చేయము.